భూమి మీద మనము బ్రతికిన బ్రతుకు ఇది మనకి మరో జీవితాన్ని ఇస్తుందా ఇవ్వదా?
నా నా మంచి కూడా
ఇక్కడతో సమాప్తం. మనం అందరూ అనుకుంటాం
బాయ్.
వినండి.
పుట్టాం, పెరుగుతున్నాం, బ్రతుకుతున్నాం, కొంతకాలానికి అయితే ఏమవుతాం? చనిపోతాం. మనందరి ఆలోచన ఒకటి ఉంది, చచ్చిపోతే బతుకుందో లేదో మనకు తెలీదు, ఉన్నంతసేపు ఏం చేద్దాం, సుఖపడదామనే ఆలోచన అయితే ఉందా లేదా? అయితే నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, ఈ సుఖపడాలనే ఆలోచనతో మనిషి మనం అందరూ కష్టపడుతున్నాం. ఈ ధాన్యాన్ని పండించిన సుమారు ఒక 3 నెలలు 4 నెలలు పట్టింది కదా. ఆ పట్టిన ధాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ అంతా తూర్పారబెట్టి ఏం చేస్తారు తర్వాత దీన్ని దంచి వడ్లలోన పొట్టు వేరు చేసి బియ్యం తీసుకొచ్చి తింటాం.
నా కూడా మరి
ఎంతసేపు ఉంటుంది మనం తినే తిండిలో సుఖం? ఎంతసేపు దొరుకుతుంది సుఖం అనేది ఎక్కడ ఉంది చెప్పండి? తిండిలో ఉందా, పడుకోవడంలో ఉందా, తిరగడంలో ఉందా? సుఖం ఎక్కడుంది? తినడంలోనే ఉంది.
తిరిగి
ఆకలితో నిద్రపోతే సుఖం ఉంటుందా? ఆలోచించండి. తిండి ఉంటే మాత్రం ప్రాణానికి హాయిగా ఉంటుందా లేదా?
ఎలాగా ఆన్
బలం వస్తుంది, పని చేయగలం, అంతేనా?
తగ్గించుకోవడం దాంట్లో. ఏ ఆన్ చేయి.
సో బ్రతికుండగలం.
ఏ
కాబట్టి మనిషి సుఖపడాలన్న ఆలోచనతో నిజంగా ఈ సుఖం కోసం ఆలోచిస్తూ ఎంతసేపు సుఖపడుతుందో తెలుసా?
స్పీకర్ చేయడమా?
కేవలం 5 నిమిషాలు లేదా ఓ 10 నిమిషాలు. ఈ అన్నాన్ని మనము సుఖం అనేది అనుకున్నాం కదా, ఇది ఎంతసేపు సుఖం దొరుకుతుంది మనకి? ఆలోచించండి. మీరు అన్నాన్ని ఎంతసేపు తింటారు? ఒక 5 నిమిషాలు. అదే ఒకవేళ చేపలు మాంసం ఉందా అనుకోండి, ఇంకొక 5-10 నిమిషాలు ఎక్కువ తింటారు.
ఆన్ అయిందా? హలో హలో సౌండ్ అన్నికిచ్చి.
అంటే ఈ తినే సుఖము పావు గంట 10 నిమిషాలు ఉంటే ఈ పావు గంట సుఖం కోసం మనం రోజంతా కష్టపడుతున్నాం కదా.
హలో హలో
తెల్లవారే మీరు వచ్చుంటారు ఇక్కడికి, తెల్లవారే వచ్చుంటారు కదా.
ఏరా
తెల్లవారు వచ్చి ప్రయాసపడి కాసేపటి వరకు ఉంటారు. చాలాసేపు కష్టపడితే కొంచెం సేపు సుఖం దొరుకుతున్నట్టు మనకి.
తీరా మన బాబాయ్ ఉండు ఉండు ఇలా తిరిగి ఇలా బెస
ఆలోచిస్తుందా? మరి నిజంగా సుఖపడాలి, చచ్చిపోతే బతుకులేదు అనుకున్న మనకి నిజంగా సుఖం ఎక్కడ దొరుకుతుంది? ఈ భూమి మీద సుఖం దక్కట్లేదు. చచ్చాక ఉంటుందా లేదంటే పోనీ అది మీరు తెలుసుకోలేదా?
ఏయ్
ఆ సుఖం గురించి చెప్పడానికి మీకు వచ్చాను.
ఇది చూడు
చూడండి, ఉదయం తింటే మధ్యాహ్నం ఖాళీ మనకి, మధ్యాహ్నం తింటే రాత్రి ఖాళీ, రాత్రి తింటే
రాజాగా అవును
బాగుంది.
మరలా ప్రొద్దున ఖాళీ. ఇలా ఎంతవరకు నింపాలో తెలుసా?
అలా తిరిగి అలా అలా.
మనం చచ్చిపోయి మన శవాన్ని గోతులో పూడ్చిపెట్టినంత వరకు ఈ జానడ పొట్ట కోసం ఇవన్నీ నింపుతూనే ఉండాలి. ఈ చుట్టుపక్కల చాలా కొండలు ఉన్నాయి చూసారా? మనం చిన్నప్పటి నుంచి తింటున్న ఇలాంటి ధాన్యాన్ని పోగేస్తే ఇంత పోగుంది కదా, ఇదే పోగేస్తే మన చుట్టూ కొండలంత ఉంటాయి లేదా? కానీ ఎక్కడుంది మన శరీరం? అంతే ఉంది. 5 అడుగులే, 6 అడుగులే, 60 కేజీలు, 70 కేజీలు ఉన్నాం. తినదంతా ఏమైపోతుంది? పొట్టలో పడి అంతా కూడా బహిర్భూమిలో వదిలేస్తున్నాం, బయటకు వెళ్తున్నాం లేదా? కాబట్టి సుఖం అనేది భూమి మీద మనిషికి అయితే దక్కటం లేదు. ఎందుకు సుఖం దక్కట్లేదు తెలుసా? పాపం. పాపం వల్లే మనిషికి సుఖం దక్కట్లేదు. అంటే లేదంటే సుఖపడవలసిన ప్రాణాన్ని పాపం వల్ల ఎలా దక్కట్లేదు మీరు అనొచ్చు.
పాపం ఏం చేస్తుందంటే అండి, కష్టపడి సంపాదించుకున్న దాన్ని తింటే సరిపోద్ది. కానీ ఈరోజు అన్నిటికీ రేటు పెట్టారు లేదా? డబ్బులు ఉంటే కానీ ఏది రాదు. డబ్బు అనేది ఎవరు పెట్టారు? ఈ డబ్బు వల్ల మనం ఏం చేస్తున్నాం? కొట్టుకుంటున్నాం లేదా? ఈ డబ్బు కోసమే కదా ప్రపంచం అంతా పరిగెడుతుంది. ఈ డబ్బు కోసమే కదా గొడవలు, ఈ డబ్బు కోసమే కదా సమస్యలు. ఈ డబ్బు మంచి చేస్తుందా లేదా? ఎందుకంటే డబ్బు ఏదో కాదు అంటే నోట్లు, కాగితాల కోసం కొట్టుకునే స్థితికి వచ్చిందంటే, అది ఉంటే సుఖపడాలని ఆలోచన వచ్చిందంటే మనం ఎంత తప్పుడు ఆలోచన చూసారా? ఆ తప్పుడు ఆలోచనలే పాపం. ఇలా మనిషి మరి సుఖాన్ని పోగొట్టుకోవడం కారణం పాపమైతే, ఈ పాపాన్ని తీసేస్తే మనిషి చనిపోయిన తర్వాత సుఖంగా ఉండగలడని దేవుడు ఆలోచించి, దేవుడు ఈ లోకానికి తన కుమారుడిని మనలాంటి శరీరంతో పుట్టించి, ఆయన ఈ భూమి మీద మనలాగే బ్రతికి 33 ఏళ్ళు బ్రతికిన తర్వాత నీతిగా యథార్థంగా ఏ తప్పు చేయక ఉన్నందుకు బ్రతికినందుకు అక్కడ ఉన్నవారు ఆయన మీద కక్ష కట్టి పగపట్టి చంపేశారండి. చంపేస్తే జీవితం లేదనుకుంటాం, చంపేస్తే జీవితంలో ఇక సుఖం ఉండదు అని అనుకుంటాం. కానీ అక్కడే ఆలోచించాలి, మనిషి శరీరంలో ఒక మహాశక్తి ఉందండి. చావు అంటున్నా కదా, చావు అంటే ఏంటనుకున్నారు? ఈ రోజు మనం పని చేస్తున్నాం, జల్లెడతో ఏంటి దాన్ని చాటతో తూర్పారు పడుతున్నాం ధాన్యం. అలా తూర్పారు పట్టాలంటే మనలో శక్తి ఉండాలి. ఆ శక్తి ఏదంటే ఆత్మ. దాని పేరు ఏంటంటే అది ఆత్మ. ఆత్మ లేకపోతే కళ్ళు చూడవు, ముక్కులో వాసన పీల్చు, నోరుతో మాట్లాడలేవు, చెవులు పనిచేయవు, కాళ్ళు పనిచేయవు, ఏది పనిచేయదు. ఇలాంటి ఆత్మకి అసలు శరీరం ఉన్నప్పుడే కష్టం సుఖం తెలుస్తుంది. చెప్పండి, శరీరం ఉన్నప్పుడే కష్టం సుఖం అనేవి తెలిస్తే, శరీరంలో ఆత్మ వెళ్ళిపోతే దాని శవాన్ని అంటారు. ఆ శవాన్ని పూడ్చినా కష్టమైన బాధ తెలుస్తుందా? బతుకున్న వ్యక్తికి నొప్పి పెడితే కాలిపోయిందిరా అంటాడు, గుచ్చుకుంటే నొప్పి అంటాడు. అంటే కష్టమైన సుఖమైన ఆత్మకే. ఈ ఆత్మ దేవుడి దగ్గర నుండి వచ్చింది. ఈ ఆత్మకు సుఖం ఇవ్వడానికే యేసుక్రీస్తు వారు మనలాంటి శరీరంతో పుట్టారు. ఇందాక చెప్పాను కదా, దేవుడు తన కుమారుడు పుట్టించాడని. ఆయన ఈ శరీరంతో వచ్చి ఆయన్ని చంపేస్తే ఆయన ఆత్మని దేవుడు మరలా మూడో దినం ఏం చేసిందంటే సమాధిలో నుంచి బ్రతికించాడు. అక్కడ ఒక ప్రపంచానికి ఒక గొప్ప సత్యం చెప్తున్నాడు దేవుడు. ఏంటో తెలుసా? చనిపోయిన నీ ఆత్మకు సుఖాన్ని ఇస్తాను అంటున్నాడు దేవుడు. ఆలోచించండి, శరీరంలో మీరు ఎన్ని ఏళ్ళు ఉండండి, ఎంతకాలం బతకండి, 60-70 ఏళ్ళు అయితే కళ్ళు కనబడవు, చెవులు వినబడవు, అంతేనా? ఈ శరీరానికి కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఏంటి భయంకరమైన సమస్యలు. కానీ శరీరంలోనున్న ఆత్మకు మాత్రం దేవుడు నిత్య సుఖం ఇవ్వాలంటే, ఇదిగో మీరు నీతిగా పరిశుద్ధంగా పాపం లేకుండా ఉంటే మీకు సుఖాన్ని ఇస్తా అంటున్నాడు. రోజంతా కష్టపడితే కొద్దిసేపు ఈ భూమి మీద శరీరంతో సుఖం, కానీ నిజంగా ఆత్మకు నిత్య సుఖం కావాలంటే యేసుక్రీస్తు వారిని మనం నమ్మాలి. ఆయన ఎందుకు వచ్చాడు, ఆయన ఎందుకు చనిపోయాడంటే మన పాపాల కోసం. పాపం వల్ల మన సుఖం పోయింది, పాపం వల్ల మన సంతోషం పోయింది, పాపం వల్ల మన జీవితం కోల్పోయాం. ఆ పాపాన్ని తీసేయడం ద్వారా చచ్చిపోయినా తిరిగి బ్రతికిస్తానంటున్నాడు దేవుడు.
ఏంటి అలా బ్రతికించడానికి యేసు చనిపోయి తిరిగి మూడో దినం లేచాడు. యేసు యందు ఎవరైతే విశ్వసిస్తారో వారు చనిపోయినా తిరిగి లేస్తారట. అట్టి వారికి శాశ్వత కాలం ఏంటి ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, దాహం ఉండదు, చావే లేని లోకం, దేవుడున్న లోకం. అక్కడికి మీరు వెళ్ళాలంటే యేసుని ఇక్కడ మనం నమ్మాలి. యేసుని నమ్మడం అంటే ఆయన చెప్పినట్టు చేయాలి, ఆయన యందు విశ్వసించాలి. అలా విశ్వసించి నడుచుకుంటే మీరు తప్పులు చేయరు. ఎంతవరకు చేసిన ప్రతి పాపం కూడా, ఎంతవరకు చేసిన ప్రతి అతిక్రమం కూడా, ఎంతవరకు చేసిన ప్రతి దోషం కూడా క్షమించి దేవుడు మనకి ఏం చేస్తాడంటే మరో నూతన జీవితాన్ని ఇస్తాడట. ఆ జీవితంలో పరిశుద్ధంగా జీవించగలిగితే మీరు ఇక్కడ కొద్దిసేపు సుఖపడుతున్నారు కదా, అసలు సుఖమేమి జీవితం అయిపోద్ది ఎక్కడా? దేవుడు ఉన్న లోకంలో. అలా కాదండి, మేము యేసుక్రీస్తు నమ్మం, మాకు చాలా ఉన్నాయి మీరు అనుకోవచ్చు. ఓకే, మీ అభిప్రాయాన్ని మీకు గౌరవిస్తాం. కానీ ఈ భూమి మీద మనం సుఖపడాలని కోరికతో వ్యభిచారం చేస్తున్నారు, దొంగతనాలు చేస్తున్నారు, డబ్బు కోసమే కదా, ఆ డబ్బు తిండి కోసమే కదా. వీటి ఫలితంగా దేవుడు తప్పు చేసిన వారిని శిక్షించి ఒక స్థలాన్ని ఏర్పాటు చేశాడు. ఆ స్థలం పేరే పాతాళ లోకంలో అగ్నిగుండం అంటారు. అక్కడికి చనిపోయిన తర్వాత మనిషి ఆత్మ వెళ్ళిపోతలేదా? ఈ లోకంలో ఉండదండి. ఆత్మ తీసుకెళ్లి దేవుడు అగ్నిలో కాల్చేస్తాడు. యుగ యుగాలు నిత్యము కష్టం ఉంటారా, నిత్యం సుఖం ఉంటారు? మీరు ఆలోచించుకోండి. ఈ భూమి మీద చాలాసేపు కష్టపడితే కొద్దిసేపు సుఖము, కానీ అదే ఆత్మ కోసం దేవుని కోసం ఈ భూమి మీద బతికితే చనిపోయిన తర్వాత నిత్య సుఖం. ఈ భూమి మీద చనిపోయిన తర్వాత రెండే రెండు దారులు. అయితే నిత్యము మీరు కష్టంలోకి వెళ్ళిపోవాలి, అగ్నిలో కాలిపోవడానికి, భూమి మీద చేసిన శరీరంతో చేసిన తప్పులకి పాపాలకి ఫలితంగా సుఖాన్ని పోగొట్టుకోవాలి. లేదా దేవుణ్ణి నమ్మి నీతిగా పరిశుద్ధంగా ఉంటే నిత్య సుఖం. నిర్ణయం మీదే. యేసుని నమ్మాలంటే సుఖం దక్కుతుంది. యేసుని నమ్మేవాళ్ళు కొద్దిపాటి కష్టాలు వచ్చినా కానీ చనిపోయిన తర్వాత నిత్య సుఖం. చచ్చిపోతే బతుకుందా లేదా? ఇది చూడండి, ధాన్యమే ఉదాహరణ. ఈ ఒక్క గింజను కనుక మనం భూమిలో విత్తే ఏమో తెలిసినది, చచ్చిపోయి మళ్ళా మనకు ఒక కంకిలాగా వస్తుంది లేదా? ఒక్క గింజ విత్తితే ఒక్క కంకికి ఎన్ని విత్తనాలు ఉంటాయి? ఓ 60, 70, 150 కూడా ఉంటాయి లేదా? ఒక గింజలోనే ఇంత జీవితం ఉందో మనకి ఎలా తెలుస్తుంది? ఆ గింజ మట్టిలో పడి కుళ్ళి చచ్చిపోయిన తర్వాత విత్తినప్పుడు తెలిసింది కదా. చనిపోయిన మన జీవితం కూడా మట్టిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆత్మకి దేవుడు అలాంటి గొప్ప జీవితాన్ని యేసుక్రీస్తు వారి ద్వారా ఇవ్వబోతున్నాడు. అది చెప్పాలనే కష్టపడి వచ్చాం. ఈ కష్టం ఎందుకంటే తెలుసా, మా ఆత్మ చనిపోయిన తర్వాత సుఖపడాలని ఆలోచించి వచ్చాం. మరి మీరు కూడా కష్టపడుతున్నారు. మీకు ఈ కష్ట బాధలు తప్పించడానికి, పాపములు కలిగే యాతన, నరక యాతన తప్పించి వచ్చిన యేసుని నమ్మాలనే మీ ప్రకటించుకొచ్చాం. కానీ మతాన్నో కులాన్నో ప్రకటించడం రాలేదండి. మీరు ఆలోచించండి, మానవ జీవితము ఎలాంటిది, దీని పర్యవసానాలు ఏంటి, మన జీవితంలో సుఖం ఎప్పుడు దొరుకుతుంది, ఆ సుఖాన్ని ఇచ్చేది ఎవరంటే యేసులో మాత్రమే సుఖం ఉంది, యేసులో మాత్రమే సంతోషం ఉంది, యేసులో మాత్రమే జీవం ఉంది. మీరు అది పొందుకోవాలని మీ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా సుఖ సంతోషాలతో, ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గరికి వచ్చాం. మా మాటలు విన్నా thank you. మరిన్ని విషయాలు తెలియంటే ఈ తాళ్ళు.